Visakha politics very interesting గా మారాయి. దానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణపై కూటమి నుంచి ఎవరు నిలబడతారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి ఖాజా? విశాఖ పాలిటిక్స్ వెరీ ఇంట్రెస్టింగ్ గా మారాయి. గతంలో వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా గెలిచిన వంశీకృష్ణ యాదవ్ ఇటీవలే జరిగిన ఎన్నికల్లో జనసేన నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. దీంతో ఆ స్థానం కాస్త ఖాళీ అయింది. దీంతో బరిలో బొత్స సత్యనారాయణని దించింది వైసీపీ అధిష్టానం. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్సను ఢీకొట్టేదెవరు? కూటమి నుంచి రేస్లో ఉన్నదెవరు? అసలు అధికార పార్టీ వ్యూహం ఏంటి? గెలుపు కోసం వైసీపీ ఎలాంటి ప్లాన్స్ చేస్తోంది? ఇప్పుడు ఇవే అంశాలు మరింత ఆసక్తి పెంచుతున్నాయి. పూర్తి సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా,
సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత ఇప్పుడు విశాఖలో ఖాళీ అయిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ ఖరారైన తర్వాత మరోసారి రాజకీయ వేడి మొదలైంది. ఇప్పటికే సార్వత్రిక ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మెజార్టీ సాధించి అధికారం చేజిక్కించుకున్న కూటమి ఈ ఎన్నికల్లో కూడా తమ సత్తాను చాటాలని భావిస్తుంటే, మరోవైపు స్థానిక సంస్థల్లో బలమైన ఒక ఈ పార్టీగా వెలుగొందిన ఈ వైసీపీ కూడా ఈ ఎన్నికల్లో తమ అభ్యర్థిని గెలిపించుకొని మరోసారి పుంజుకోవాలని చూస్తుంది. ఇందులో భాగంగానే ఉత్తరాంధ్ర నుంచి బలమైన నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ పేరును అధిష్టానం వైసీపీ నుంచి ఖరారు చేసింది. ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి ఆ ప్రజాప్రతినిధులందరినీ పిలిపించి మాట్లాడుకున్న తర్వాత చాలామంది పేర్లు పరిశీలనలో ఉన్నప్పటికీ బొత్స సత్యనారాయణ ఈ ఎమ్మెల్సీ స్థానానికి బరిలోకి దింపింది. అతనే ఈ మొత్తం వైసీపీ సంబంధించిన అందరు అభ్యర్థుల ఓట్లను తమ వైపు తిప్పుకొని ఈ ఎన్నికల్లో గెలుపొందుతారని ఒక ఆశాభావంతో అధిష్టానం ఈ మేరకు నిర్ణయం తీసుకుని బొత్స సత్యనారాయణ పేరును ఖరారు చేసింది. మరోవైపు ఆ కూటమి నుంచి ఉమ్మడి అభ్యర్థిగా విశాఖ నుంచి తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ స్థాన అధ్యక్షుడిగా ఉన్న గండిబాబ్జీని పేరును ఇప్పటికే ఆ అధిష్టానం పరిశీలనలోకి తీసుకుంది. ఎందుకంటే గతంలో కూడా ఎమ్మెల్యేగా గండిబాబ్జీ పనిచేశారు. కాంగ్రెస్ హయాంలో ఎమ్మెల్యేగా పనిచేసి సీనియర్ నేతలైన ద్రోణరాజు సత్యనారాయణతో పాటు గురునాథ గుడివాడ గురునాథరావుతో కూడా కలిసి పనిచేశారు అనుభవం ఉంది. దీంతోపాటు ఈ మొత్తం అంటే ఈ సౌత్ పెందుర్తి నుంచి సౌత్కు వచ్చిన తర్వాత కూడా సౌత్లో టీడీపీ నుంచి టికెట్ ఆశించారు సార్వత్రిక ఎన్నికల నుంచి. ఆ తర్వాత పరిణామాల్లో జనసేనకు ఆ టికెట్ వెళ్ళిపోవడంతో అతన్ని టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షుడిగా గండిబాబ్జీని కొనసాగించారు. అయితే ఈ నేపథ్యంలోనే అప్పట్లోనే అధిష్టానం అతనికి ఒక స్పష్టమైన హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఆయన పేరును పరిశీలిస్తుంది. మరోవైపు ఈ విశాఖ నుంచి రెండో రేసులో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే ఈ పీతంరాజు సుధాకర్ గతంలో వైసీపీ నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో దిగారు. ఆయన ఆ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలోకి వచ్చి సౌత్ టీడీపీ ఇన్ఛార్జ్గా ఆయన కొనసాగారు. అయితే గతంలో సార్వత్రిక ఎన్నికల్లో ఆ ప్రాంతంలో జనసేనకు టికెట్ ఇవ్వడంతో అతనికి టికెట్ రాలేదు ఎమ్మెల్యేగా. అయితే అయినప్పటికీ ఆయన స్వయంగా దగ్గరుండి ఆ జనసేన అభ్యర్థికి గెలుపొంద గెలిపించారని ఆయన మీద ఒక నమ్మకం అయితే ఒక పాజిటివ్ మార్క్ అయితే ఉంది. అతను కూడా ఈ రేసులో బరిలో ఉన్నారు. అయితే మరోవైపు అనకాపల్లి నుంచి మాజీ ఎమ్మెల్యే పీలా గోవిందరావు అంటే గౌరవ సామాజిక వర్గం నుంచి పీలా గోవిందరావు బరిలో ఆ పేరు వినబడుతోంది. అయితే అక్కడ కూడా అంటే ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే సార్వత్రిక ఎన్నికల్లో త్యాగం చేసిన టీడీపీ నుంచి త్యాగం చేసి జనసేన బీజేపీలకు ఆ టికెట్లు కేటాయించిన స్థానాల్లో ఉన్న అభ్యర్థులు ఎవరైతే టీడీపీ అభ్యర్థులు ఉన్నారో వారిపైన ప్రస్తుతం ఫోకస్ పెట్టింది అధిష్టానం. వారి పేర్లను కూడా పరిశీలిస్తుంది. ఇందులో భాగంగానే ఇటువైపు ఆ సీతంరాజు సుధాకర్తో పాటు మరోవైపు అనకాపల్లి నియోజకవర్గం నుంచి గవర సామాజిక వర్గం నుంచి ఉన్న పీలా గోవింద సత్యనారాయణ కూడా పేరును పరిశీలిస్తుంది. మరోవైపు అక్కడే ఉన్న మరో సీనియర్ నేత దాడి వీరభద్రరావు మాజీ మంత్రి పేరును కూడా ఈ పరిశీలనలో ఉంది. అలాగే ఈ విశాఖ సిటీ విషయానికి వస్తే నార్త్లో ప్రధానంగా ఈ బీజేపీకి అసెంబ్లీ ఎన్నికల్లో సీటు ఖరారు చేసింది. అక్కడ విష్ణుకుమార్ రాజు ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఆ స్థానం నుంచి ఆశ ఆ టికెట్ ఆశించిన మైనార్టీ కోటాకు చెందిన ఒక నజీర్ పేరును కూడా ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఖరారు చేసేందుకు టీడీపీ మొత్తం మీద ఈ పేర్లను కూడా పరిశీలిస్తుంది. మొత్తం మీద ఈ అన్ని పేర్లలో కూడా టీడీపీ నుంచి అంటే కూటమి నుంచి ఉమ్మడి అభ్యర్థిగా గండి బాబ్జీ పేరే తొలి విడతలో ఉన్నట్టు పరిశీలనలో ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే మరికొద్ది రోజుల్లోనే ఈ పేరును ఖరారు చేసే అవకాశం ఉంది. మరికొందరు పేర్లు కూడా పరిశీలనలో ఉన్నప్పటికీ బలమైన నేత అంటే బొత్స సత్యనారాయణను ఢీకొట్టే బలమైన నేత అంటే గండి బాబ్జీ అటువైపు రూరల్లో కానీ ఇటువైపు అర్బన్లో కానీ అంటే ఉమ్మడి విశాఖ జిల్లాలో దాదాపుగా ఆరు వందల వరకు ఈ ఓటర్లు ఉన్నారు.
Right
వారిలో వైసీపీకి నాలుగు వందల మంది బలం ఉండగా కూటమికి దాదాపుగా రెండు వందల మంది ఉన్నారు. అంటే వారందరినీ కూడా తమ వైపు తిప్పుకొని తమ వంతైన మార్కు చూపించి బొత్స సత్యనారాయణ ఢీకొట్టేందుకు సరైన వ్యక్తిగా గండిబాబ్జీ పేరును కూటమి నుంచి ఉమ్మడి అభ్యర్థిగా ఖరారు చేసేందుకు పరిశీలిస్తుందని చెప్పాలి. మొత్తం మీద ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైన తర్వాత మరోసారి విశాఖలో రాజకీయాలు ఊపందుకున్నాయి. వ్యూహ ప్రతివ్యూహాల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు ముందుకెళ్తున్నాయి.
right thank you Khaja.
ఇక.